ఇవాల్టి అమ్మ కథ గరుడుడి తల్లి ప్రేమ. పూర్వం కశ్యప మహర్షికి పదమూడు మంది భార్యలు. వారిలో ఇద్దరు వినత, కద్రు. కద్రుకి వెయ్యి మంది పిల్లలు. వారు నాగుపాములు. వినతకు ఎన్నో ఏళ్ల తర్వాత ఒక పక్షి జన్మించాడు. అతడే గరుడు. కద్రుకి తను, తన పిల్లలు చాలా సంతోషంగా, అందరికన్నా గొప్పగా ఉండాలని కోరిక. తన చెల్లెలు వినతతో ఎప్పుడూ పోటీ పడుతూ ఉంటుంది. ఒకసారి వినత, కద్రు మధ్య ఒక వాదం జరిగింది. ఆకాశంలో ఒక తెల్ల గుర్రం ఎగురుతూ వెళ్ళింది. ఆ తెల్ల గుర్రానికి నల్లతోక అని కద్రు, తెల్లతోక అని వినత వాదించుకున్నారు. ఆ వాదనలో ఓడిన వారు గెలిచిన వారికి జీవితకాలం దాసి అవ్వాలని కద్రు అన్నది. దానికి వినత ఒప్పుకుంది. కద్రు తన వెయ్యి నాగులను తెల్ల గుర్రం తోకకి చుట్టుకోమని చెప్పింది. దానితో ఆ వాదనలో వినత ఓడిపోయి కద్రుకి దాసి అయిపోయింది. తన తల్లిని దాస్య జీవితంలో చూసిన గరుడు చాలా బాధపడ్డాడు. అతను నా తల్లిని దాస్యం నుంచి ఎలా విడిపించాలి అని నాగులను అడిగాడు. కద్రు మరియు నాగులు దేవలోకంలోని అమృతం తెచ్చిస్తే నీ తల్లికి స్వేచ్ఛ ఇవ్వగలము అనేసరికి గరుడు సరే అన్నాడు. అమృతం తెచ్చుకోవడం అంటే దేవతలతో యుద్ధం చేయడమే. కానీ తల్లిపై ప్రేమ గరుడుడికి యుద్ధం కంటే పెద్దది. గరుడు దేవలోకానికి ఎగిరి ఇంద్రుడు, ఇతర దేవతలతో యుద్ధం చేశాడు. భీకర యుద్ధం జరిగింది. వజ్రాయుధాలు, బాణాలు గరుడిని తాకినా అతను ఆగలేదు. చివరికి అమృత కలశాన్ని తీసుకుని తల్లి దగ్గరకు బయలుదేరాడు. దారిలో విష్ణుమూర్తి ప్రత్యక్షమై, నీ ధైర్యం, నీ తల్లి మీద ప్రేమ, నీ తల్లిని దాసత్వం నుంచి విడిపించడానికి నువ్వు చేసిన ఏ యుద్ధం నన్ను మెప్పించాయి. ఇక నుంచి నువ్వు నా వాహనంగా ఉంటావు అని వరమిచ్చారు. గరుడు అమృతం నాగులకిచ్చి తన తల్లిని దాసత్వం నుంచి విడిపించాడు. నాగులు నిష్టగా అమృతం తాగుదామని దానిని ఒక చాపపై పెట్టి స్నానానికి వెళ్ళారు. ఇంద్రుడు వెంటనే వచ్చి ఆ అమృతాన్ని తిరిగి తీసుకువెళ్ళాడు. నాగులు చాప మీద అమృతం ఏమైనా ఒలికిందేమోనని చాపని నాకుతారు. అంతే, వెంటనే విష్ణు భగవానుడు అమృతం తగిలిన నాగుల నాలుకలను రెండుగా చీలిపోవాలని శాపం పెట్టారు. అందుకే నేటికి పాముల నాలుకలు చీలి ఉంటాయి అంటారు. వినతకు స్వేచ్ఛ, గరుడుడికి విష్ణు వాహనంగా స్థానం. చూసారా, భక్తి, ప్రేమ మరియు ధర్మం కోసం పోరాడితే దేవుడే మన పక్కన నిలుస్తారు.